Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం TSPSC చైర్మన్గా ఎవరిని నియమించే అవకాశం ఉన్నది, దానికి సంబంధించి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్ చూద్దాం. సో TSPSC చైర్మన్గా ఆకునూరి మురళి. సో ప్రక్షాళన దిశగా సర్కార్ స్టెప్స్, పారదర్శక పాలక మండలి ఏర్పాటుకు కసరత్తు, పొరుగు రాష్ట్రాల్లో అధ్యయనానికి అధికారులు, యూపీఎస్సీ విధానాలను స్టడీ చేసేందుకు టీం, విమర్శలు లేకుండా ఉద్యోగాల భర్తీకి చర్యలు. సో ఇక్కడ ఇచ్చినట్టయితే TSPSC ప్రక్షాళన దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా ప్రస్తుతం బాధ్యతలో ఉన్న చైర్మన్, సభ్యులు రాజీనామా చేశారు. సో ఉద్యోగాల భర్తీ ప్రక్రియను పారదర్శకంగా చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి నిన్న నిర్వహించిన సమీక్షలో అధికారులను ఆదేశించారు. కొత్త కమిషన్ ఏర్పాటునకు గైడ్లైన్స్ రూపొందించాలని సూచించారు. ఈ నేపథ్యంలో TSPSC చైర్మన్గా మాజీ ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళిని నియమించేందుకు అవకాశం ఉందని తెలుస్తుంది. ఆయన గత కొంతకాలంగా విద్యా, వైద్య రంగాలపై రాష్ట్రంలో అధ్యయనం చేస్తున్నారు. భూపాలపల్లి జిల్లా కలెక్టరేట్గా విధులు నిర్వర్తించి పేదలు, ఆదివాసీల మన్ననలు పొందారు. కేసీఆర్ ప్రభుత్వంలో అణచివేతలకు గురైన ఆయన స్వచ్ఛందంగా పదవికి రాజీనామా చేశారు. ఆకునూరి ప్రతిభను గుర్తించిన ఏపీ ప్రభుత్వం ఆ రాష్ట్రంలో ఆయన సేవలను వినియోగించుకుంది. సో విద్యా మౌలిక సదుపాయాల కల్పన సలహాదారునిగా ఆయనను నియమించుకుంది. సో ఇది ఈరోజు టీఎస్పీఎస్సీకి సంబంధించిన అప్డేట్. సో ఇలాంటి అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో TSPSC చైర్మన్గా ఆకునూరి మురళిని నియమిస్తే ఎలా ఉంటుందనే దానిపై కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. So thanks for watching, thank you.